అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మీరు లేచి ధైర్యము తెచ్చుకొనుడి. యిర్మీయా నలభై ఆరు పద్నాలుగు. ఏమనగా ఖడ్గం నీ చుట్టూనున్న ప్రదేశములను మృంగివేయుచున్నది, మీరు లేచి ధైర్యం తెచ్చుకొనుడి. Praise lord. మీరు లేచి ధైర్యం తెచ్చుకొని వ్యక్తిగతంగా చేయాల్సిన కార్యాలు ఎన్నెన్నో ఉన్నాయి. మొట్టమొదటిగా ఒకవేళ నీవు రోగివైతే మత్తయి తొమ్మిది ఆరు, నీవు లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి పొమ్ము. ఆ తర్వాత యిర్మీయా పద్దెనిమిది రెండు, నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము. అక్కడ దేవుని మాటలు తెలుసుకో, దేవుని చిత్తాన్ని, దేవుని ఉద్దేశాన్ని తెలుసుకో. తర్వాత నువ్వు తడవ చేయకుండా అపొస్తలుల కార్యం ఇరవై రెండు పదహారు, లేచి ఆయన నామం బట్టి ప్రార్థన చేసి బాప్తిసం పొంది నీ పాపాలను కడిగి వేసుకో. తర్వాత ఆదికాండం ముప్పై ఐదు ఒకటి, నీవు లేచి నీకు కనబడిన దేవునికి నీకు కనబడిన దేవునికి బలిపీఠం కట్టు. వెంటనే నువ్వు చేయాల్సింది ఏమంటే యోబు ఒకటి ఐదు, అరుణోదయమును లేచి నీ కుటుంబంలో ఒక్కొక్క నిమిత్తం దహన బలి అర్పించుచూ ఉండు. ఆ తర్వాత నిద్రపోతూ ఉండగా యోనా ఒకటి ఐదు, లేచి నీ దేవుని ప్రార్థించు. అంతేకాదు విలాపవాక్యాలు రెండు పంతొమ్మిది, నీవు లేచి రేయి మొదటి జామును మొరపెట్టు, నీళ్లు కుమరించినట్టు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమరించు, నీ పసిపిల్లల ప్రాణం కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తు. Praise lord. మరో ప్రాముఖ్యమైన పని ఏంటంటే యోనా ఒకటి రెండు, నీవు లేచి నీ పట్టణముల దోషము నా దృష్టికి ఘోరమైన గానుక దానికి దుర్గతి కలుగునని ప్రకటించు. వెంటనే నువ్వు చేయాల్సిన పని ఏమంటే అపొస్తలుల కార్యం ఇరవై ఆరు పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు, నీవు లేచి నీ పాదములు మోపి నిలువు, నేను ఈ ప్రజల వల్లను అన్యజనుల వల్లను హాని కలగకుండా నేను కాపాడదాను కాపాడదను. సాతాను అధికారం నుండి దేవుని వైపుకు తిరిగి నా యందలి విశ్వాసం చేత పాపక్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యం పొందినట్లు వారి కనులు తెరచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదను. ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏమంటే రెండవ సమూయేలు పంతొమ్మిది ఆరు, లేచి బయటికి వచ్చి నీ వారిని ధైర్యపరచు. మనం ధైర్యం తెచ్చుకుని అనేకులు ధైర్యపరిచే పరిచర్య మరి ఒక కార్యక్రమం చేపట్టాలంటే, ధైర్యపరిచే పరిచర్య కార్యక్రమం చేపట్టాలంటే ఈ మధ్యలో మనం లేచి చాలా స్టెప్స్ వేయాల్సి ఉంటుంది. వీటన్నిటిని మనం గమనించాం. రెండో కొరింథీ ఐదు ఎనిమిది నుంచి ఏడు వచనాలు, ఇట్లు ధైర్యం కలిగి ఈ మరి ఈ దేహంలో నివసించుచున్నంత కాలము ప్రభు నాకు దూరంగా ఉన్నప్పటికీ ఎల్లప్పుడూ నువ్వు ధైర్యం గలవారమై ఉన్నాము. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. నేను మేము ధైర్యం తెచ్చుకొని రోగులుగానో నిద్రించుచున్న వారముగానో పడి ఉండిపోక లేచి నిలిచి ప్రార్థించి నీ సన్నిధిలో బలిపీఠములను మా మా బలిపీఠములు కట్టుకుని ప్రతి ఉదయమున బలులు అర్పిస్తూ నీ చిత్తాన్ని నీ ఉద్దేశాలను ఎరిగిన వారమై నిన్ను గూర్చి ప్రకటిస్తూ అనేకులను బలపరుస్తూ ఈ దేహముతో ఈ భూమి మీద నివసించుచున్నంత కాలం ఎల్లప్పుడూ ధైర్యం గలమ ధైర్యం గలవారమే నిలుచునట్టి కృపను మా ఎల్లరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.